Godfather లో క్యారెక్టర్ చేసినావు. తర్వాత సినిమాల అంటే రాకపోవడానికి ఏంటిది రీజన్?
అసలు రాకపోవడానికి రీజన్ ఏం లేదు. నేను ప్రస్తుతము అంటే నేను చేసే మూవీస్ అన్నీ అలా స్లోగా అవుతున్నాయి. నేను also on top of it నేను నరేషన్స్ వింటున్నాను. చాలా చాలా చూజీగా ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇది చేస్తే కెరియర్ ఎలా ఉంటుంది, నాకు ఇంకో 2 మూవీస్ వస్తాయా, లేకపోతే ఇది చేస్తే ఇక్కడికి ఆగిపోతుందా, అలా అలా
మరి గాడ్ ఫాదర్లో క్యారెక్టర్ చేస్తున్నప్పుడు అనిపించలేదా ఈ క్యారెక్టర్ నేను చేస్తే నాకు తర్వాత సినిమాలు వస్తాయో రావో అని?
ఖచ్చితంగా ఖచ్చితంగా గాడ్ ఫాదర్ నాకు ప్లస్సే అయింది.
అవునా?
ఎందుకంటే గాడ్ ఫాదర్ వల్ల నాకు ఆడియన్స్ ఓ ఈ అమ్మాయి పర్ఫార్మర్ అని తెలిసేలాగా నాకు ఆ క్యారెక్టర్ కానీ నాకు పర్ఫార్మెన్స్ స్కోప్ కానీ ఉండింది. అంటే నా పర్ఫార్మెన్స్ చేయడానికి అంత స్కోప్ నాకు ఎప్పుడు రాలేదు. Emotional scenes and I'm very happy with that.
అవును,
నాకు చాలా మంచి పేరు వచ్చింది దానికి, she a performer అని. అండ్ నేను ఇప్పుడు పుష్ప 2 చేస్తున్నా అండ్ హాట్స్టార్ కోడ్ చేస్తున్నా అవుతున్నాయి, they హ్యాపెనింగ్.
అవుతున్నాయి. అంటే మన దాంట్లో మెయిన్ రీజన్ ఒకటి, అమ్మాయిలు కనుక ఎక్కువ హైట్ ఉంటే అది కెరియర్కి మైనస్ అవుతుంది అనేది ఒకటి ఉంది మన తెలుగు ఇండస్ట్రీలో.
అవును అంటారు బట్ నాకు అలా ఏం అనిపించలేదు.
సో అది నీకు అట్లా నీకేమైనా ఇబ్బంది అయిందా?
నాకంటే స్టార్టింగ్లో ఎప్పుడైతే మనకి రీజన్ చెప్పలేరో ఇలాంటి రీజన్స్ అన్నీ చెప్తారు. బట్ బేసిక్లీ మనల్ని క్యాష్ చేయాలనుకుంటే ఎలా అయినా చేయొచ్చు. If really మనకు ఆ టైం రాసి పెట్టుంటే, మనకు ఆ లక్ రాసి పెట్టుంటే, మన కష్టపడతామా? ఇప్పుడు అందరం కష్టపడుతున్నాం, నువ్వు కష్టపడుతున్నావు, నేను కష్టపడుతున్నా. కష్టంతో పాటు ఒక చిన్న ఇంత లక్ ఫ్యాక్టర్ కూడా ఉండాలి. ఆ లక్ ఫ్యాక్టర్ మన టైం అంటూ ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఆగేదే ఉండదు. And I think it will come for everybody. మనం వెయిట్ చేయాలి పేషెంట్గా. మనం వెయిట్ చేయకపోతే ఏది పడితే అది చేసేస్తే ఒకవేళ డబ్బులు వస్తున్నాయి కదా, డబ్బులే ఇంపార్టెంట్ అనుకుంటే సుజీ ఏదన్నా చేసి డబ్బులు సంపాదించవచ్చు. కెరియర్ ఇంపార్టెంట్ అనుకొని మనం వెయిట్ చేసి స్టేబుల్గా మనం స్టెప్ బై స్టెప్ చేసామనుకో, స్టెప్ బై స్టెప్ చేస్తే లైఫ్ చాలా బాగుంటుంది. డబ్బులు it will follow.